చాలా కాలంగా కమర్షియల్ మూవీస్కి బ్రేక్ ఇచ్చారు మీరు. పొలిటికల్ మూవీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. కమర్షియల్ మూవీస్కి అయితే ఎక్కువ శ్రమ పెట్టాల్సి ఉంటుంది. పొలిటికల్ మూవీస్కి అయితే అందరికీ తెలిసిందే, నాలుగు డైలాగులు రాసేసుకోవచ్చు, నాలుగు అసిస్టెంట్ డైరెక్టర్లను పెట్టేసుకొని తీసేయచ్చు అనేటువంటి ధీమానా? ఎందుకని పొలిటికల్ జోనర్లోకి వచ్చారు?
అది యాక్చువల్గా అది కంప్లీట్లీ తప్పు అది. ఎందుకంటే political movie I believe is more difficult difficult ఎందుకంటే మీకు తెలియని కథని నేను చెప్పడానికి, మీకు తెలిసిన కథని నా దృష్టిలో చెప్పటానికి చాలా తేడా ఉంటుంది.
ఓకే.
You know అదొక అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఈ అన్ని కమర్షియల్ ఫిల్మ్సే. కమర్షియల్ అంటే ఏంటి? మీరు డబ్బులు పెట్టి టిక్కెట్కి డబ్బులు అడుగుతుంటే అది కమర్షియల్ అయిపోయింది కదా. అది కమర్షియల్ లేకుండా ఏమీ లేదు అది you know so తీసే విధానంలో రియలిస్టిక్ బేస్ అని నా కెరియర్ మొత్తం నుంచి చేస్తున్నాను అది, not now. ఇప్పుడు సర్కార్ సర్కార్ అవ్వచ్చు, సత్య అండర్ వరల్డ్ సినిమా అవ్వచ్చు, లేకపోతే real life incidents, real life క్యారెక్టర్స్ని base చేసుకుని నేను మ్యాక్సిమం సినిమాలు తీసాను. ఇవాళ కొత్తగా చేయట్లేదు, ఫస్ట్ నుంచి. యా.
మీరు కూడా కమర్షియల్ అయిపోయారు. ఈ పొలిటికల్ మూవీస్ మొత్తానికి అందరికీ కూడా వైఎస్ జగన్ బ్యాక్ ఆన్గా ఉండి మీతో చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని టార్గెట్ చేస్తూ ఈ మూవీస్ తీస్తున్నారనేటువంటి విమర్శకు మీ సమాధానం?
సో ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అవుట్వర్డ్గా దాసరి కిరణ్ ప్రొడ్యూసర్ అనుకోండి,
Okay.
Dasari Kiran also could be Y C P person you know ఇప్పుడు నేను పార్టీలో లేకపోవచ్చు, నేను పార్టీలో మెంబర్ని కాదు, నేను ఎక్కడ నుంచోట్లేదు, నేను ఏమీ చేయట్లా. But already I told many times I I'm very pro Jagan అని చెప్పా.
ఓకే.
ఓకే, ఇప్పుడు మీరు ఏం తీసినా ఎవరు చేసినా సరే వాళ్ళ బిలీఫ్ సిస్టంలోనే తీస్తారు.
ఓకే.
You know ఇప్పుడు ఇప్పుడు సపోజ్ మీకు మీడియా ఛానల్స్ ఉన్నాయనుకోండి, మీరు లేకపోతే వెబ్సైట్స్ ఉంటాయి, లేకపోతే ఏ ఉంటాయి, లేకపోతే వీళ్ళందరూ కూడా ఎవరో ఒక ఫర్ తీసుకుంటారు. ప్రో ఇది ఉంటుంది, ప్రో అది ఉంటుంది, వాళ్ళ రకరకాల కారణాలు మళ్ళా. సో ఇప్పుడు దాని తర్వాత స్పెక్యులేషన్ ఉంటుంది. ఇప్పుడు వైఎస్ జగన్ తరపు నుంచి నాకు డబ్బు వచ్చిందా, దాసరి కిరణ్ నుంచి వచ్చిందా, దాసరి కిరణ్కి వైసీ వైసీ జగన్ ఇచ్చారా, ఇవన్నీ కూడా మీరు పొద్దున్న లేగిస్తే వెయ్యి కాంట్రవర్సీస్ ఉంటారు. అది ఉన్నా లేకపోయినా కూడా ఫరక్ ఏంటి, నేను డైరెక్ట్గా చెప్పేస్తున్నాను కదా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు డబ్బులు తీసుకుని చేస్తున్నాం అనేది ఎప్పుడు వస్తుంది? నేను నమ్మకుండా డబ్బుల కోసం చేసినప్పుడే ఆ ఆ పాయింట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, కోర్టులో ఒక జడ్జి లంచం తీసుకుని తప్పు జడ్జ్మెంట్ ఇచ్చాడు అనుకోండి, ఆయనకి తెలుసు కరెక్ట్ కాదని, డబ్బుల కోసం ఇచ్చాడు అది. నేను డైరెక్ట్గా నేను ప్రో జగన్ అని చెప్పేస్తున్నప్పుడు ఇంకా దాని దాంట్లో పాయింట్ ఎక్కడ వస్తుంది?
అవును.